అవునే రాజేందర్ అన్న, నిన్న ఆ సినిమా చూసి నాకు కూడా మా చెల్లెని చూడబుద్ధి అవుతుంది. ఎప్పిల్ పోయి మా చెల్లెని చూసేస్తాను. మా చెల్లె నాతో మాట్లాడకున్నా సరే, న- నన్ను కొట్టినా సరే, తిట్టినా సరే, నేను మా చెల్లెని పోయి చూసేస్తాను. మనస్ఫూర్తిగా పోయి నా నా చెల్లెని కలిసేస్తాను. నేను నా చెల్లె దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతా. ఏం కట్టకపోయింది, నాలుగు రోజులు అంగడి, ఇయ్యాల ఇంట్లో, రేపు మా ఇంట్లో. ఈ నాలుగు రోజులకు పంతాలు, పట్టింపులు, స్వార్థాలు ఎందుకే? ఏదో నాలుగు రోజులు బతికిపోయేదానికి.
అవునే భూషణన్న, పోయేటప్పుడు రూపాయి కూడా తీసుకుపోలే. లాస్ట్కు మిగిలేది మంచి చెడు మన జ్ఞాపకాలు.
ఇందులో ఫోన్ మాట్లాడే.
సంవత్సరానికి ఒకసారి రాకెట్ల పునమవుతానన్న. నా తోడ పుట్టిన అన్న ఉన్నాడని నీ రాకెట్ పట్టుకొని నీ ఇంటికి వస్తానే అన్నా. ఓ అన్న, నీ ఇంటికి వచ్చి నీ బంగారు చేతికి రాకెట్ కడతానే అన్న. అన్నా, రాకెట్ కట్టినాక రాకెట్ కట్టినాక నీ కొంగు దాపుతా అన్నా. నా చెల్లె వచ్చిందని ఓ అన్న, నాకు సీర పెట్టాకన్నా. ఓ అన్న, నాకు కట్టమీయకే అన్నా.